హాయ్ అండి, ఎంతో కమ్మగా ఉండే gongura pachadi 2 వారాల పాటు నిల్వ ఉండే విధంగా ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. ఒక కట్ట గోంగూర తీసుకొని శుభ్రంగా ఒలిచి 3-4 సార్లు కడిగి నీళ్ళన్నీ వడగట్టి పక్కన పెట్టుకోవాలండి. నేను కడిగి పక్కన పెట్టేశాను. మీరు కావాలంటే ఆరబెట్టుకొని కూడా చేసుకోవచ్చు. మీ కారానికి సరిపడినన్ని ఎండుమిరపకాయలు ఒలిచి పక్కన పెట్టుకోవాలి. 2 ముక్కలుగా ఒలుచుకుంటే విత్తనాలు కూడా మాడకుండా చక్కగా వేయించుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిరపకాయలు విత్తనాలు పడకుండా వేయించుకోవాలండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత విత్తనాలు వేసి వేయించుకుంటే మనకి పచ్చడి కూడా మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మిరప విత్తనాలు, జీలకర్ర కూడా వేసేసి మాడకుండా సన్న సెగపైన మంచి సువాసన వచ్చే వరకు మిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మిరపకాయలు వేగిపోయాయండి, పక్కన పెట్టేశాను. అదే కడాయిలో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని గోంగూర కూడా వేసేసి సన్న సెగపైన మగ్గించుకోవాలి. మూత పెట్టి చక్కగా మగ్గిపోయిందండి. ఇది కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఆరిపోయాయి చూసారు కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందు ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిపోయిన గోంగూరను కూడా వేసేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా చేసుకున్నా బాగోదు, రోట్లో అయితే మరీ బాగుంటుంది. ఒక రౌండ్ గ్రైండ్ చేసేసుకుని తాలింపు కోసము వెల్లుల్లిపాయలు ఒక 10 నుంచి 15 వరకు ఒక్కలు ముక్కలుగా దంచి పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ టేబుల్ స్పూను, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఎండుమిరపకాయలు 4-5. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకొని తాలింపు వేయించుకోవాలండి. ఇది వేగి పూర్తిగా చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడి మిక్స్ చేసుకుంటే మనకి 2 వారాల పాటు నిల్వ ఉంటుందండి. వేడి మీదనే ఏ పచ్చడి కూడా తాలింపులో కలపకూడదండి, అప్పుడు మనకి చెడిపోతుంది. మనము 2-3 రోజులు పెట్టుకునే పచ్చడి అయితే మనము ఉల్లిపాయ వేసుకొని చేసుకుంటామండి. gongura pachadi నీళ్ళల్లో ఉడికించి చేసుకుంటే ఆ పచ్చడి కూడా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.